ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. జీవితంలో ఉన్నత శిఖరాలకి ఎదగాలి అంటే మీ దినచర్య ఎలా ఉంటే మీరు అనుకున్న స్థాయికి తప్పకుండా ఎదగలుగుతారు. మీరు రాత్రి పడుకోబోయే ముందే రేపు చేయవలసిన కార్యమేమిటో ముందు మనసులో ధ్యానం చేస్తూ ఆ సంకల్పాన్ని చేసుకోండి. ముందుగా మీ కులదేవతని, అలాగే గురువుని, అలాగే విశ్వాన్ని తలుసుకుని ఈ ముగ్గురు యొక్క అనుగ్రహంతో మీ సంకల్పం రేపు ఎటువంటి విఘ్నములు లేకుండా దిగ్విజయంగా సాగినట్లుగా సంకల్పం చేసుకుని మీరు గనక నిద్రపోయి ఉదయం లేవగానే మీరు ఈ రెండు అరిచేతుల్ని చూసుకున్నట్లయితే, చూసుకున్నప్పుడు మీ భావన ఎలా ఉండాలి అంటే లక్ష్మీ సరస్వతి అదేవిధంగా గౌరీదేవి మన రెండు అరిచేతుల్లో ఉన్నారనే విషయం అందరికీ తెలుసు. అదేవిధంగా నవగ్రహాలు అలాగే పంచభూతాలు కూడా ఈ అరిచేతుల్లో కొలువై ఉన్నాయి. అందువల్ల ఈ రెండు అరిచేతులు చూసుకున్నప్పుడు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, సరస్వతీదేవి యొక్క అనుగ్రహం, అలాగే పార్వతీదేవి యొక్క అనుగ్రహం, అంటే డబ్బు, జ్ఞానం, శక్తి ఈ మూడు లభించినట్లుగా, నవగ్రహాల యొక్క అనుకూలత మీకు కలిగినట్లుగా, పంచభూతాల యొక్క అనుగ్రహం మీకు కలిగినట్లుగా ఈ రెండు అరచేతులు చూసుకుని భావన చేసి అప్పుడు కళ్ళు తెరిచి మీరు భూమి మీద కాళ్ళు పెట్టబోయే ముందే భూదేవికి మరలా నమస్కారం చేసుకోండి. అమ్మా, నీకున్న సహనం, నీకున్న ఓర్పు జీవితంలో ఎవరికీ ఉండదు కదా. అలాంటి సహనము, అలాంటి ఓర్పు నాకు ఇవ్వు. ఈరోజు నేను చేయి కార్యంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా, ఎటువంటి కష్ట నష్టాలు వచ్చినా తట్టుకునే శక్తి నాకు ఇవ్వు తల్లి, అన్ని కార్యములు విజయవంతంగా పూర్తి చేయమ్మా అని భూదేవికి కృతజ్ఞత చెప్పి ఆ అమ్మ అనుగ్రహించినట్లుగా భావన చేసి మీరు భూమి మీద కాళ్ళు పెట్టి అప్పుడు మీ దినచర్య ప్రారంభించండి. పంచభూతాల్లో ఒకటి నీరు కాబట్టి ఈ నీరు తాగటం వల్ల మనలో ఎనర్జీ లెవెల్స్ బాగా పెరిగి కాన్ఫిడెంట్ లెవెల్స్ బాగా పెరిగినట్లుగా భావన చేయాలి. అదేవిధంగా స్నానం చేసేటప్పుడు కూడా మీలో ఉన్న, అంటే మన శరీరం పైన ఉన్న మలినాలు తొలగటం కాకుండా మన మనస్సులో ఉన్న మలినాలు, మన దేహంలో ఉన్న మలినాలు కూడా తొలగిపోయినట్లుగా భావన చేస్తూ ఆ గంగాదేవికి నమస్కారం చేసుకోండి. అమ్మ, నీ అనుగ్రహం వల్ల నా మనసు శుద్ధి పడ్డది, నా శరీరం శుద్ధి చెందినది, నేను మనస్ఫూర్తిగా నీకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. మీ పూజా మందిరంలో దీపారాధన చేసి అగ్నిదేవుడికి పంచభూతాల్లో ఒకటైన అగ్నికి కూడా మరలా నమస్కారం చేసి, అయ్యా భగవంతుడికి నాకు ఈ సంకల్పాన్ని నేను విన్నపిస్తున్నాను, మీ ద్వారా ఈ సంకల్పం ఈరోజు నాకు నెరవేరి తీరుతుంది, నేను కోరుకున్నది నాకు దక్కి తీరుతుంది అని చెప్పి పాజిటివ్గా భావన చేసి మీరు సంకల్పం చేసి అగ్నిదేవుడికి కూడా మరలా కృతజ్ఞతలు తెలియచేయండి.
ఈ విధంగా మీరు తెలియచేసి సూర్య నమస్కారం చేసుకుని మీరు ఆకాశానికి కూడా అంటే ప్రకృతికి కూడా మరలా కృతజ్ఞతలు తెలియచేసి, అమ్మా నేను ఈరోజు ఈ కార్యం తలపెట్టాను, ఈ కార్యం విజయవంతంగా పూర్తి చేసుకుని తీరాలి, తీరతాను అని చెప్పి మీరు దృఢ విశ్వాసంతో ధైర్యంతో మీరు ముందుకు అడుగు వేసినట్లయితే రోజు మీ దినచర్య ఎలా ఉంటే, దీనితో పాటుగా ప్రతి ఒక్క మనిషి చేయవలసింది ఏమిటి అని అంటే ఉదయం లేవటంతో ఆరు గంటల లోపుగా అంటే సూర్యోదయానికి ముందుగా ఒక పావు గంట నుంచి అరగంట సేపు ధ్యానం చేయండి. కేవలం మీ శ్వాస మీద మీ మనసు పెట్టి మనసు ప్రశాంతంగా ఉండేటట్లుగా భావన చేస్తూ శ్వాసను గమనిస్తూ మీరు ధ్యానం చేసినట్లయితే మీకు విశేష ఫలితాలు కలిగి తీరుతాయి. పంచభూతాల్లో వాయువు యొక్క అనుగ్రహం కలిగి మీ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది, మనసు ప్రశాంతత ఏర్పడుతుంది. మనం చేసే కార్యంలో మనసు పెట్టి చేయగలుగుతాము. ఆ రోజల్లా కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా మనం సక్సెస్గా అన్ని పనుల్లో మనం విజయాన్ని పొందగలుగుతాం. మరి ప్రతిరోజు మీ దినచర్య ఇలా గనక ఉన్నట్లయితే మీరు ఏది పట్టుకుంటే అది సక్సెస్ అయి తీరతారు. అది వ్యాపారాల్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏదైనప్పటికీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకుని ఆర్థికంగా ఎదగటమే కాకుండా మీరు అన్ని రంగాలలో కూడా విజయవంతంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ముఖ్యంగా ప్రతి మనిషిలో ఇంకొక ఆలోచన ప్రతి ఒక్కరికి ఉండాలి. ఏమిటి అనంటే కోపం ఎంత ఎక్కువ ఉంటే అంత వినాశనానికి కారణమని మన చిన్నప్పుడే మనం చదువుకుని ఉన్నాం. కాబట్టి ప్రతి వ్యక్తిలో భగవంతుడు ఆత్మరూపంలో ఉన్నాడని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు శత్రువు అనే వ్యక్తి ఈ భూమి మీద మనకి ఎవరూ లేరు, నాకు అందరూ కూడా మిత్రులే అనే భావంతో మీరుంటూ ఈర్ష ద్వేషం అసూయ లేకుండా కనుక మీరు మానవ ప్రయత్నం చేస్తూ మీరు అవి లేకుండా దూరం చేసుకున్నట్లయితే మీరు కోరుకున్న స్థాయికి నూటికి నూరు శాతం ఎదగలుగుతారు. ఈ వీడియో విన్న వెంటనే మీరు పాజిటివ్గా ఆలోచించి చూడండి, మీకు పాజిటివ్గానే ఈ రోజంతా గడిచిపోతుంది. ఉదాహరణకి ఎవరి మీద నా కోపం లేదు, ఇంట్లో కుటుంబ సభ్యులందరూ నాతో చాలా ప్రేమగా ఉంటున్నారు, నేను అన్నిటిలో ఉన్నతంగా ఎదుగుతున్నాను, నా వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది అన్నట్లుగా పాజిటివ్గా భావన చేసి చూడండి. మీ ఆలోచన ఎప్పుడైతే పాజిటివ్గా ఉందో మీ అంతర్చేతన మనసు నుంచి పాజిటివ్ వేవ్స్ వస్తాయి. ఆ రోజల్లా కూడా మీరు ఆనందంగానే ఉంటారు. ఉదాహరణకి ఇప్పుడు వరకు మీరున్నది నిన్న ఏదో జరిగింది ఒక సందర్భంలో ఒక సంఘటన, ఆ సంఘటన గుర్తెచ్చుకుని బాధపడుతూ ఉంటే మనకి ప్రతి సెకను బాధపడే సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. ఈ నిమిషంలోనే పాజిటివ్గా ఆలోచించడం ప్రారంభించాం. ప్రతి పనిలోనూ కూడా పాజిటివ్గా అనుకుంటున్నాం, ఆనందం కలిగినట్లుగా పాజిటివ్గా మీ పిల్లలు బాగా అభివృద్ధి చెందినట్లుగా, మీరు ఏ కోరిక అయితే తీరటం లేదో ఆ కోరిక తీరినట్లుగా పాజిటివ్గా భావన చేయటం వల్ల, ఎప్పుడైతే మనం నెగిటివ్ థాట్స్ అంతర్చేతన మనసుకి ఇవ్వటం లేదో, ఇదే అలవాటుగా చేసుకుంటే అన్ని సుఖాలు ప్రతి సెకను ఆనందం కావాలి అంటే మీరు పాజిటివ్గా ఆలోచించాలి. దీనికి ఒక ఉదాహరణ, ఒక కథ కూడా మనం చెప్పుకోవచ్చు. బుద్ధ భగవానుడు తపస్సు చేస్తూ ఉండగా ఆయన ఊళ్ళో ఒక వ్యక్తి, భగవాన్ భగవాన్ రాజుగారు తపస్సు చేస్తూ ఉన్నాడు, ఆయన చివరి కాలంలో ఉన్నట్టున్నాడు, బాగా క్షీణించిపోయి ఉన్నారు, ఇప్పుడు గనక ఆయన మరణిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందా అని చెప్పి బుద్ధ భగవాన్ని అడిగాడంట. అయితే తప్పకుండా ఆయన నరకానికి వెళ్తాడు అని చెప్పి బుద్ధ భగవానుడు సెలవిచ్చినట్లుగా మనం చెప్తూ ఉన్నారు. అప్పుడు ఇంకొక పది నిమిషాల తర్వాత ఒక భటుడు పరిగెత్తుకొచ్చి, బుద్ధ భగవాన్ బుద్ధ భగవాన్ మహారాజు గారు చనిపోయారు అని చెప్పారు. చనిపోయారు అని చెప్పిన వెంటనే ఈయన స్వర్గానికి వెళ్తారా భగవాన్, నరకానికి వెళ్తారా అని అడిగితే ఆయన స్వర్గానికి వెళ్తారు అని సెలవిచ్చినట్లుగా చెప్తూ ఉన్నారు. ఏమిటి, ఇందాక మనం అడిగిన వ్యక్తి అక్కడే ఉన్నాడు కదా, ఆయనకు సందేహం కలిగింది. ఇందాక నేను అడిగితే నరకానికి వెళ్తాడని చెప్పారు భగవానుడు, ఇప్పుడేమో స్వర్గానికి వెళ్తారని చెప్తున్నారు అని చెప్పి బుద్ధ భగవానుడి దగ్గరికి వచ్చి, స్వామి మీరే కదా ఇందాక నరకానికి అని చెప్పారు, ఇంతరానే స్వర్గానికి అని చెప్తున్నారు ఏమిటి అని అడగ్గా, అప్పుడు బుద్ధ భగవానుడు ఇలా సెలవించాడంట, అయ్యా నువ్వు అడిగిన సందర్భంలో ఆయన ఆలోచన శత్రురాజు సైన్యం అటుగుండా ఆయన తపస్సు చేస్తున్నప్పుడు ఆయన ముందుగా వెళ్తుంటే అది ఆయన చూసి ఆయనలో కోపము ఆవేశము కట్టలు తెంచుకుని వచ్చింది. అంటే శత్రుభావం పెరిగిపోయింది. అప్పుడు వెంటనే ఆ సమయంలో గనక ఆయన మరణించినట్లయితే తప్పకుండా ఆయన నరకానికే వెళ్తాడు, నువ్వు అడిగినప్పుడు ఆ భావంలో ఆయన ఉన్నారు. అలాగే చనిపోయే సమయానికి ఆయన వెళ్ళిపోవటం, శత్రురాజు వెళ్ళిపోవటం జరిగింది. తర్వాత తను తానుగా మరలా మనసుని తెలుసుకుని, ఏమిటి ఇలా నేను ఆలోచించాను, నాలో ఈ కోపం రాకూడదు, నాకు ఇలాంటి వాటితో ఎటువంటి సంబంధం లేదని మరలా పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టారంట. ఆ సమయాన్ని ఆయన మరణించడం వల్ల ఆయన స్వర్గానికి చేరారు అని చెప్పారంట. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏమిటి అని అంటే, ఏ నిమిషము కూడా నెగిటివ్గా ఆలోచించకుండా ఉంటే మనకి ఎటువంటి కష్టాలు కూడా రావు. ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అంటే కామ క్రోధ మద మాత్సర్యాల్ని దూరంగా ఉంచాలి, పాజిటివ్గా ఆలోచించాలి, ఎప్పుడూ కూడా సద్భావనతో ఉండాలి. ఇలా గనక మీరు ఉండి చూడండి, ఈ క్షణమే ఒక్కసారి మీరు ప్రయత్నం చేస్తే దాని ఫలితం మీకు వెంటనే కనపడుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా JKR Bhakthi, మా సాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
జేకే సార్ స్వామికి వందనములు. మేము యూట్యూబ్లో జేకే సార్ది చూసి మూడేళ్ళు మాకు అప్పులు చాలా ఇరవై ఐదు లక్షలు అప్పు ఉంది. ఆ మంత్రం ఇచ్చి చేసుకున్న తర్వాత మాకు అప్పులు బాధలు తొలగిపోయాయి. మూడు సంవత్సరాల తర్వాత మేము ఇప్పుడు ఫ్యాక్టరీ కట్టుకుంటున్నాము, బాగా జరుగుతుంది. నెలకి ఇరవై ఐదు లక్షల వరకు టన్నర్ అవుతుంది. అనంత పద్మనాభంకి సంవత్సరం సంవత్సరం జరుపుకుంటున్నాము. ఇప్పుడు మాకు ఆరోగ్యం బాగా కుదుట పడింది. జేకే సార్కి స్వామికి వందనములు.